తగ్గి నెగ్గి భవిష్యత్తులో పవన్ సీఎం కావడం ఖాయం. భవిష్యత్ ఏపీకి దొరికిన కొత్త గొప్ప నాయకత్వం. ఇకపై ఏపీలో ప్రాంతీయ పార్టీల చుట్టే రాజకీయం. జనసేన అధినేత, జన విజేత, జనసేనుడి విశ్వరూపం, జనసేన ప్రభంజనం, 100కి 100% గెలుపు. చరిత్రలో సరికొత్త రికార్డు. పోటీ చేసిన అన్ని స్థానాలు గెలిచి చరిత్ర సృష్టించింది జనసేన. 16 ఏళ్ల కష్టం నుంచి వచ్చిన ఘన విజయం. ప్రజారాజ్యం నుంచి మొదలైన రాజకీయ ప్రస్థానం. 2014 జనసేన ఆవిర్భావం. 10 ఏళ్ల సుదీర్ఘ పోరాటం. పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి భారం. ఈసారి కసిగా చేసిన రాజకీయం. తానేంటో చూపిస్తానని పదే పదే చేసిన శపథం. ఇన్నాళ్లకి నెరవేరిన లక్ష్యం. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడే గొప్పోడు అన్నట్లు పవన్ కళ్యాణ్ నిజంగానే తగ్గి నెగ్గాడు, తగ్గి నిలిచాడు, నిలిచి గెలిచాడు, గెలిచి చూపించాడు. తానేంటో తన పవరేమిటో మరోసారి నిరూపించాడు. తన సినీ జీవితంలోనే కాదు, రాజకీయాల్లో కూడా తానే నెంబర్ 1 అని గెలిచి చూపించాడు. ఎత్తుపల్లాలు ఎవరికైనా సహజం. ఓటమి తెలిసిన వాడికే గెలుపు విలువ తెలుస్తుంది. ఒకసారి ఓడిన వారికి గెలవాలన్న కసి మరింత పెరుగుతుంది. గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. గెలిచేందుకు పడాల్సిన శ్రమ కూడా తెలుస్తుంది. అప్పుడు విజయం కూడా ముంగిట్లో వచ్చి వాలుతుంది. ఇది జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ విషయంలో రుజువైంది. ఎందుకంటే రాజకీయాల్లో ఓటమిని చాలామంది జీర్ణించుకోలేరు, పట్టుదలతో ముందుకు సాగలేరు. కొందరిని ఓటమి కుంగదీస్తే మరికొందరిలో మరింత కసి పెంచుతుంది. అదే పవన్ జీవితంలో అద్భుత విజయాన్ని అందించింది. ప్రధాని నరేంద్ర మోడీ అన్నట్లు పవన్ అంటే గాలి కాదు, తుఫాన్. ఒక రకంగా చెప్పాలంటే సునామీ అన్నారు. ఇది అక్షరాలా నిజం. ఎందుకంటే ఆయన రాజకీయ జీవితం ఇప్పుడు మొదలైంది కాదు. రాత్రికి రాత్రి నాయకుడినవుతానని పవన్ కూడా అనుకోలేదు. ప్రజారాజ్యం పార్టీకి యువరాజ్య అధ్యక్షుడైనప్పుడు ఆయన రాజకీయాలను వంటబట్టించుకున్నారు. కానీ అప్పుడు పార్టీ గెలవకపోయేసరికి కొంత నిరాశకు లోనయ్యారు. ప్రజారాజ్యం పార్టీని నడపలేక చిరంజీవి కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు అన్నతోనే విభేదించాడు. ఇది చాలామందికి తెలియని అంశం. ఎందుకంటే పవన్ అంటే కసి, దేనినైనా సాధించాలన్న పట్టుదలకు నిదర్శనం. అందుకు ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే వెతుక్కోవాలనుకున్నాడు. రాత్రికి రాత్రి రాజకీయాలు ఏలడం సాధ్యం కాదని గ్రహించాడు. తెలుగు తెరను 3 దశాబ్దాల పాటు ఏలిన చిరంజీవికే రాజకీయాలు సాధ్యం కాలేదు. అలాంటప్పుడు తానెంత కష్టపడాలో పవన్కు బోధపడింది. అందుకే ఆయన ఒక్కో మెట్టు ఎలా ఎక్కాలో అన్నదానిపైనే గురిపెట్టారు. దానిని అర్థం చేసుకోలేని వాళ్ళు పదే పదే పవన్ను అనేక సందర్భాల్లో ఎత్తిపొడిచే ప్రయత్నం చేశారు. కానీ పవన్ ఏనాడు కుంగిపోలేదు. విమర్శల నుంచి మరింత నాయకత్వానికి పదును పెంచుకున్నాడు. అటు సినిమాలు, ఇటు రాజకీయాలు చేస్తూ రెండు పడవల ప్రయాణం కూడా చేశాడు. దాంతో అన్ను టైంపాస్ పొలిటికల్ లీడర్ అన్నారు, ప్యాకేజీ స్టార్ అన్నారు, చంద్రబాబు దత్తపుత్రుడు అని ఎద్దేవా చేశారు. ఎవరెన్ని చేసినా ఆయన అనుకున్న లక్ష్యం చేరుకునేందుకు, ఎంచుకున్న గమ్యం చేరేందుకు ఒక పథకం ప్రకారం ముందుకు వెళ్ళాడు. ఆయన రాజకీయ జీవితంలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు అనేకం ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ముందు చూపు ఎంతో గొప్పదని చెప్పక తప్పదు. 2014లో రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేయలేదు. కాకపోతే తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించాడు. కానీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. కనీసం పవన్ కూడా పోటీ చేయడానికి ఇష్టపడలేదు. కారణం, కొత్త రాష్ట్రం, జగన్ లాంటి నాయకుడి చేతుల్లోకి వెళ్లి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంధకారమవుతుందని ఊహించాడు. తర్వాత అదే జరిగింది. అయితే 2014 తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుతో వెళ్ళాయి, అధికారంలోకి వచ్చాయి. కానీ ప్రభుత్వంలో ఎలాంటి నిర్ణయాలకు పవన్కు తావు లేకుండా పోయింది. పైగా కేంద్రం నుంచి పెద్దగా సహకారం అందలేదు.
దాంతో ముందు పవన్ కేంద్రం మీద అసంతృప్తి వెళ్లగక్కాడు. ప్రత్యేక హోదా ఇస్తామని మోసం చేయడాన్ని ఆయన బహిరంగంగానే విమర్శించారు. ప్రత్యేక ప్యాకేజీ 2 లక్షల కోట్లు ఇస్తామంటే 2 పాచిపోయిన లడ్డూలంటూ కేంద్రాన్ని దుయ్యబట్టాడు. అది తెలుగుదేశం రాజకీయం మీద కూడా తీవ్ర ప్రభావం చూపింది. కారణాలు ఏవైనా తర్వాత 2019 ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తల, అభిమానుల కోరిక మేరకు ఎన్నికల్లో పోటీ చేశాడు. మూడు పార్టీలు ఎన్నికల్లో తలపడ్డాయి. దాంతో జగన్ లాభపడ్డాడు. ఒక్క ఛాన్స్ అంటూ జగన్ చేసిన విజ్ఞప్తిని ప్రజలు ఆశీర్వదించారు. తెలుగుదేశం పార్టీని, జనసేనను కాదనుకున్నారు. పవన్ కళ్యాణ్ ఏకంగా 2 చోట్ల ఓడిపోయాడు. కనీసం ఒక్కచోట కూడా ప్రజలు గెలిపించలేదు. అది పవన్లో మరింత కసిని పెంచింది. 5 ఏళ్ల పాటు ఆయన సీరియస్ రాజకీయాలు చేయాలనుకున్నారు. లక్ష్యంతో ముందుకు సాగారు. జగన్ను ఎదుర్కోవాలంటే ఒంటరి పోరాటం చేసే సమయం ఇది కాదని నిర్ణయం తీసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడిందని గ్రహించాడు. తెలుగుదేశంతో పొత్తుకు ఆనాడే మళ్లీ బీజాలు వేశాడు. ఎన్నికలకు 2 ఏళ్ల ముందే సంకేతాలు పంపుతూ వచ్చాడు. దీనిని వైసీపీ రాద్ధాంతం చేయాల్సినంతా చేసింది. అయినా పవన్ ఎక్కడా వెరవలేదు. ప్రతిసారి జగన్ పాలనపై విరుచుకుపడుతూ వచ్చాడు. అడుగడుగునా జగన్ను నిలదీస్తూ వచ్చాడు. ఒక్కొక్కరి తాట తీస్తానంటూ బెదిరిస్తూ పాలనపై విరుచుకుపడుతూ వచ్చాడు. ఇది జగన్ పాలన నచ్చని వారికి బాగా నచ్చింది. ఇదే క్రమంలో బై బాయ్ జగన్ అంటూ పవన్ చేసిన స్లోగన్లు బాగా జనంలోకి వెళ్లాయి. ఇక పవన్ వ్యక్తిగత జీవితాన్ని పదే పదే ప్రశ్నిస్తే ఏకంగా జగన్ నువ్వు నాలుగో భార్య అంటూ అభ్యంతరం లేదంటూ పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలా జగన్ మీద ఆధిపత్యం సాధిస్తూ వచ్చారు. ఇది పవన్ అభిమానుల్లో మరింత ఆత్మస్థైర్యం నింపుతూ వచ్చింది. పవన్ అభిమానుల్లో ఆశలు రేపింది. పవన్ నాయకత్వం మీద మరింత నమ్మకం ఏర్పడింది. చంద్రబాబును జైలుకు పంపడం వంటి పరిణామాలు జరిగిన నేపథ్యంలో పవన్ తోడుగా నిలవడం వంటి అంశాలు తెలుగు సమాజాన్ని కదిలించాయి. ప్రజలు పవన్ వైపు ఆలోచించేలా చేశాయి. ఇక అప్పటి నుంచి పవన్ తన ప్రతాపాన్ని మరింత చూపిస్తూ వచ్చారు. వారాహితో సాగించిన పర్యటనలు గొప్పగా సాగాయి. నిజంగా పవన్ సునామీ. ఏ పార్టీ అయినా ఏ ఎన్నికల్లోనైనా పోటీ చేసిన అన్ని స్థానాలు గెలవడం అన్నది ఎవరికీ సాధ్యం ఏనాడూ కాలేదు. కానీ ఒక పవన్ మాత్రమే అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపాడు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో అన్నది ఇక్కడ కూడా పవన్ విజ్ఞతను చూపించింది. పొత్తు ధర్మంలో భాగంగా తెలుగుదేశం పార్టీ 25 సీట్లు ఇచ్చేందుకు అంగీకరించింది. దాంతో జగన్ పార్టీ పావలా అంటూ ఎద్దేవా చేశారు. దాంతో తెలుగుదేశం పార్టీ 24 సీట్లు జనసేనకు ఇచ్చింది. అందులో 3 సీట్లు బీజేపీకి ఇవ్వాలని షరతు పెట్టింది. అయినా పవన్ ప్రశ్నించలేదు. తెలుగుదేశం చెప్పినట్లుగానే విన్నాడు. ఇచ్చిన 24 సీట్లలో 3 బీజేపీకి ఇచ్చి 21 సీట్లలో పోటీ చేశాడు. 21కి 21 గెలిపించారు ప్రజలు. ఇది విజయమంటే అని నిరూపించారు. పార్లమెంటు సీట్లు కేవలం 2 మాత్రమే ఇచ్చారు. ఆ 2 సీట్లు కూడా జనసేన గెలవడం అంటే మాటలు కాదు. ఒక రకంగా చెప్పాలంటే కూటమి విజయంలో పవన్ పాత్ర చాలా గొప్పది, పెద్దది. పవన్ వల్లనే తెలుగుదేశం పార్టీకి ఇంతటి ఘన విజయం సాధ్యమైందని చెప్పడంలో సందేహం లేదు. అసలు 10 ఏళ్లలో ఏపీకి ఏం చేయని బీజేపీకి కూడా ఓట్లు పడడం, సీట్లు రావడం అంటే మామూలు విషయం కాదు. తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు కోసం ప్రయత్నం చేసినప్పుడు అందరూ బాబు నిర్ణయం తప్పన్నారు. కానీ పవన్ అప్పటికే బీజేపీతో పొత్తు కొనసాగుతున్నారు. ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇస్తామన్న కాంగ్రెస్ను చంద్రబాబు పట్టించుకోలేదు, పవను పట్టించుకోలేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని విడదీసిన పార్టీగా కాంగ్రెస్ మీద కోపం ప్రజల్లో ఇంకా తగ్గలేదు. పైగా దేశంలో బీజేపీకి గెలుపు అవకాశాలు కనిపిస్తున్న సంగతి తెలిసి తెలిసి చంద్రబాబు లాంటి నాయకుడు కాంగ్రెస్ వైపు చూడలేదు. నిజంగానే దేశవ్యాప్తంగా బీజేపీ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయన్న సంకేతాలు ఉంటే అప్పుడు పరిస్థితి వేరుగా ఉండేదేమో.
కానీ గెలుపు వైపు వెళ్లడమే సరైన నిర్ణయం అనుకున్నారు. మళ్లీ 2014 పొత్తును తెర మీదకు తెచ్చారు. మూడు పార్టీలు కలిసి ముందుకు సాగాయి. అయితే భవిష్యత్ ఏపీలో మూడు ప్రధాన ప్రాంతీయ పార్టీలే కీలకం కానున్నాయి. తమిళనాడు తరహా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపించనున్నాయి. జాతీయ పార్టీలకు భవిష్యత్తులో చోటు లేని రాజకీయాలు ఇకపై ఆంధ్రాలో సాగనున్నాయి.